ఈ ప్రభుత్వం 6 గ్యారంటీలు ఇచ్చినట్టే తన ఎన్నికల మేనిఫెస్టో అనే గ్యారంటీలో మా ఉద్యోగ ఉపాధ్యాయులకు నేను సీఎంగా సంతకం పెట్టిన తర్వాత వెంటనే 3 డిఏల మీద సంతకం పెట్టి 3 డిఏలు ఇస్తానన్నారు. మాట తప్పిండ్రు. తర్వాత 1/7/2023 నుంచి అమలు కావాల్సిన పిఆర్సీని మేము వచ్చినాక 6 నెలల్లో గౌరవప్రదమైన పిఆర్సీని ఇస్తామన్నారు. ఇవాళ వీళ్ళ పాలన 15 నెలలకు వచ్చింది, ఇప్పటి వరకు దాన్ని ఊసేలేదు. ఇంకా దురదృష్టం ఏంటంటే మేము ప్రతి నెల మా వేతనాల నుంచి జీపీఎఫ్ ఖాతాలలో కొంత అమౌంట్ను దాచుకుంటాం. మేము మా పిల్లల పెళ్లిళ్ళకో, లేకపోతే మేము ఇల్లు కట్టుకుంటానో, లేకపోతే ప్లాట్ కొనుక్కుంటానో అప్పు పార్ట్ ఫైనల్ అనేది మేము పొందుతూ ఉంటాం. అవి మంజూరీ అవుతున్నాయి, మా ఖాతాలకెళ్ళి డిడక్ట్ అవుతా ఉన్నాయి. ఈ కుబేరుకెళ్ళి 2 సంవత్సరాలైనా పేమెంట్ కాకుండా ఇవాళ ఉపాధ్యాయులను చాలా కించపరుస్తున్నది ప్రభుత్వం. ఇంకా మేము సంవత్సరానికి 6 ఇయర్స్ వస్తాయి, 3 సంవత్సరాలు కూడా పెట్టుకుంటే ఒక 15 రోజులు సరెండర్ చేసుకుంటే ఆ వేతనాలను 2 ఏళ్ళుగా పేమెంట్ చేస్తలేదు.